చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గోదావరి అండర్ గ్రౌండ్కి వెళ్తున్నాము, అండర్ బ్రిడ్జి కిందకి వెళ్తున్నాము ధవళేశ్వరం. చూడండి వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ మామూలుగా మనకి అన్ని గేట్లు నీరు వదిలితే కనుక ఇక్కడ మనం వెళ్ళలేము, క్లోజ్ అయిపోద్ది. కానీ ఇప్పుడు నీరు లేదు కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇప్పుడు వాటర్ వస్తే కనుక ఇదంతా నిండిపోతుంది మనకి, ఈ గట్టు అంతా నిండిపోద్ది మొత్తం, చాలా ఫ్లోయింగ్ అవుతుంది గేట్లు. ఇప్పుడు గేట్లు చూసారు కదా, గేట్లు గేట్ అయితే క్లోజ్ చేస్తున్నాయి మొత్తం అన్నీ. మామూలుగా అయితే వా గేట్ కనుక బాగా ఫుల్గా తీస్తే అన్ని గేట్లు ఈ వాటర్ అంతా ఫ్లో అయిపోతుంది, అసలు కా మనకి నిండిపోద్ది మొత్తం అంతా. అసలు మనం ఇక్కడ రాలేము వాటర్ వదిలితే కనుక. చూడండి గేట్లు టోటల్ మొత్తం ఇది బ్యారేజ్ మొత్తం కలిపి వన్ సెవెంటీ ఫైవ్ గేట్స్ ఉంటాయి. చూస్తున్నారు కదా గేట్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే పడేశారు. ఉల్లిపాయలు గిట్టుబాటు ధర రాక వాళ్ళకి పడేశారు రైతులు. ఇక్కడ చూడండి చూస్తున్నారు. ఇక్కడైతే గేట్లు అన్నీ క్లోజ్ చేస్తున్నాయి మొత్తం గేట్ గేట్లు. ఇదంతా గోదావరి వచ్చినప్పుడు మొత్తం ఇదంతా నిండిపోతుంది మొత్తం అంతా వాటర్.
చూస్తున్నారు కదా ఈ లొకేషన్ అంతా మొత్తం గోదావరి ఫుల్గా గేట్లు వదిలితే మొత్తం ఈ వాటర్ అంతా ఫ్లో అయిపోయి నిండిపోద్ది. ఇప్పుడు గేట్లు మూసున్నాయి కాబట్టి మనకు వాటర్ ఫ్లో లేదు. మామూలుగా అయితే కనుక బ్యారేజ్ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ గేట్స్ ఉంటాయి. వన్ సెవెంటీ ఫైవ్ గేట్స్ కనుక మనం వాటర్ వదిలేరంటే ఫ్లడ్ టైంలో ఈ వాటర్ అంతా ఈ ఈ రేంజ్లో వస్తుంది. అసలు మామూలుగా మీరు కనపడే అన్నీ మునిగిపోతాయి, మొత్తం ఏరియా అంతా మునిగిపోతుంది మొత్తం. బాగుంది కదా ఫ్రెండ్స్, లొకేషన్ చాలా బాగుంది కదా చూడండి. ఇదిగో ఇదంతా వాటర్. మనకు వాటర్ లేనప్పుడు ఇలా రావడం ఉంటుంది. వాటర్ వస్తే కనుక మొత్తం మునిగిపోద్ది, చాలా వరకు మునిగిపోద్ది. ఇక టెన్ మీటర్స్ ట్వంటీ మీటర్స్ వరకు వాటర్ వస్తుంది. వాటర్ అయితే మొత్తం మునిగిపోతుంది. ఇది బ్యారేజ్. ఈ వాటర్ అంతా ఇది ఇప్పుడు మనం వెళ్తుంది కూడా వాటర్ మొత్తం ఫుల్ అప్ అయిపోద్ది. అసలు వాటర్ నిండిపోయి మొత్తం ఖాళీ ఉండదు. ఈ కనపడే ఏరియా అంతా కూడా మునిగిపోద్ది మొత్తం అంతా. చూస్తారు కదా.